ఓం గంగణపతే నమ, ఐం సరస్వతి నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి. ప్రధానంగా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలయిక ఉండకూడదు, ఈ యొక్క దుష్టగ్రహాలు అనేది ఉండకూడదు. ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా. ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు. రాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి పనికిరాదు, అష్టమ రాశి పనికిరాదు. మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహిక జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతిబంధక దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి, వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది. అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం. ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా, ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు. ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే. మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలు అంటే ప్రధానంగా చూసుకునేది గణాలు అని చెప్పేసి అనుకుంటారు. ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి. ఇరవై ఒక్క గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది. అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యోన్యమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరనివాసంగా ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం, డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం, ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగం ఉండడం, ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ, ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ, నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము, చతుర్థ స్థానము, పంచమ స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు ప్రధానంగా ఇక్కడ పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పితృశాపం, పితృదోషం కారణమవుతుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట. కలత్ర దోషం అని చెప్పేసి, తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి. అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండాలి, గురుబలం బాగా ఉండాలి, మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు. ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్కరంగా ఉంటే కలత్రకారకుడు అవుతాడు. శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, ఈ యొక్క పంచమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క దశ అంతర్దశలోనే వివాహం అవుతుంది. సప్తమాధిపతి యొక్క దశలో వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా, లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహ యోగం అనేది, వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వంశాభివృద్ధికి కారణమవుతుంది. జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట. ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి, ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి, దీని ప్రామాణికం అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక, జన్మజాతకాన్ని పొంతనలు చూసుకుంటే, కంపారిజన్ కంపాటబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖవంతంగా అష్టైశ్వర్య యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, అన్యోన్యమైన దాంపత్యం జీవించడానికి, స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది, ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలంతా కూడా అమ్మవారి మెడలో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి. మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది.
వృశ్చిక రాశి జాతకులకి ఈ రాశి జాతకులకంతా కూడా అనుకూలత ఉండదు. వృశ్చిక రాశి జాతకులు ఏ రాశి వాళ్ళని చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా వృశ్చిక రాశి జాతకులకి జన్మరాశి జాతకులంతా కూడా జన్మరాశి అయినా వృశ్చిక రాశి అంతా కూడా అనుకూలత కాదు. ఎందుకు అనుకూలత కాదు అంటే మహార్దశ అంతా కూడా ఏక మహర్దశ నడుస్తూ ఉంటుంది. అంతర్దశ అంతా కూడా ఒకటే మహర్దశ నడుస్తూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అనుకూలత లేకపోవడం కానీ, గోచారీత్యా కూడా గ్రహస్థితి అనుకూలత లేకపోవడం, గ్రహాల యొక్క బలం లేకపోవడం అని జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడు, అంగారకుడు, బృహస్పతి, శుక్రుడు యొక్క బలం మెండుగా ఉండాలి. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా గోచారీత్యా కూడా చూసుకుంటే ఒకటే రాశి వాళ్ళకి అనుకూలత అంతగా ఉండదు కాబట్టి ఆలస్యంగా సంతానం జరుగుతూ ఉండడం కానీ, వివాహం అనేది మధ్యలో వీగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇటువంటి రాశులంతా కూడా అనుకూలత కాదు అని చెప్తాను. ప్రధానంగా చూసుకుంటే పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ జాతకంలో గ్రహస్థితి మెరుగ్గా ఉండాలి, మంచిగా ఉండాలి. అప్పుడు మాత్రం చేతనే కొన్ని సందర్భాల్లో మాత్రమే వివాహం అనుకూలత ఉంటుంది, లేకపోతే వివాహం అనుకూలత ఉండదు. అందుకని చెప్పేసి అని ఇంత విశ్లేషణ చేయడం జరుగుతుంది. మరియు ద్వితీయ స్థానం అంతా కూడా చూసుకుంటే ధనుస్సు రాశి జాతకులు కూడా ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అనుకూలత కాదు అని చెప్పేసి అంటే ద్వితీయ స్థానము వ్యయ స్థానం అంతా కూడా రాశులు చూసుకుంటే రెండో రాశి రెండో ఇంట్లో ఉండే రాశి అంతా కూడా ధనుస్సు రాశి అవుతుంది. వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే తులారాశి అవుతుంది. తులారాశి జాతకులు వృశ్చిక రాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ధనుస్సు రాశి జాతకులు వృశ్చిక రాశి జాతకులకి అనుకూలత కాదు. గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహస్థితులంతా కూడా చూసుకొని వివాహానికి ముందుకెళ్ళాలి. కానీ వివాహానికి యొక్క ద్వితీయ స్థానము ఏ స్థానంలో ఉండే రాశుడు ద్వితీయ ద్వాదశ యోగం అనేది అంటారు. ఇది అనుకూలత కాదు. వీళ్ళకంతా కూడా మనస్పర్ధలు రావడానికి కానీ ఏక అభిప్రాయం రావడానికి చాలా సమయం పడుతుంది. వీళ్ళకి ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి, మానసికమైన స్థితి బాగుండదు. అందుకని చెప్పేసి అనుకూలత లేదు కాబట్టి ఇది వివాహానికి అనుకూలత కాదు. ఈ రాశి వాళ్ళకి వివాహానికి అనుకూలత కాదు. మరియు చూసుకుంటే సప్తమ స్థానం వృశ్చిక రాశి నుంచి సప్తమ స్థానం వృషభ రాశి అవుతుంది. తులారాశి అంటే వ్యయస్థానం అవుతుంది. ఇది అనుకూల కాదు. మరియు వృషభ రాశి జాతకులకి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు అనుకూలత కాదు. వృశ్చిక రాశి జాతకులకి వృషభ రాశి జాతకులు అనుకూలత కాదు. సమసప్తకాలు అని చెప్పేసి అంటారు. అందుకని చెప్పేసి అని అనుకూలత కాదు కాబట్టి ఈ యొక్క గ్రహమైత్రి కుదరదు. మెయిన్గా ప్రధానంగా చూసుకుంటే మిత్రత్వం ఉండదు, సఖ్యత ఉండదు, ప్రేమ అభిమానాలు అనేది తక్కువగా ఉండడం, పరస్పరం అంతా కూడా కోప ఆవేశాలు ఉండడం, మొండితనం ఎక్కువగా ఉండడం, ఒకటే మాట మీద నిలబడడానికి ఆలస్యం అవుతుంది, మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని చెప్పేసి వివాహం అనుకూలత కాదు. జన్మజాతకంలో ఉండే దోషాలు పరిష్కారం ఆచరించాలి. తద్వారా మీకు అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. షష్టాష్టకాలు కూడా యోగకరం కాదు అన్నమాట. ప్రధానంగా జన్మరాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి అంతా కూడా చూసుకుంటే, ఆరో రాశి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మేషరాశి అవుతుంది. రాశ్యాధిపతి ఒకటే అయినప్పటికీ కూడా మిత్రత్వం ఉండదు. ఎందుకంటే మీర మేషరాశి జాతకులకి ఏల్నాటి శని ప్రభావం అంతా కూడా ప్రారంభమైంది. ఇక్కడ వృశ్చిక రాశి జాతకులకంతా కూడా అనుకూలత కాదు కాబట్టి అంత అనుకూలత ఉండదు. అందుకని చెప్పేసి ఇంత విశ్లేషణ చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడ గురుబలం లేకపోవడం కానీ, పంచమ స్థానంలో యొక్కరంగా లేకపోవడం, ఇక్కడ మీ మీనరాశిలో అంతా కూడా శనీశ్వరుడు సంచారం చేయడం, కుంభరాశిలో రాహు సంచారం చేయడం అనుకూలత కాదు కాబట్టి ఇంత విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఇక్కడ అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశి జాతకులు కూడా వృశ్చిక రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి ఇంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే వృశ్చిక రాశి జాతకులకి తులరాశి అవుతుంది. అది కూడా అనుకూలత కాదు. ఇంత విశ్లేషణ చేసుకోవాలి. మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవాలి. సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు, సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించుకోవడం, వేద పండితులతోటి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో తరచుగా చేసుకుంటుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. గురుబలం పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. శుక్రుడు అనుకూలంగా ఉంటాడు. కలత్రకారకుడైన శుక్రుడంతా కూడా యొక్కరంగా ఉండాలి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి స్త్రీలంతా కూడా సువాసిని దేవి అర్చన విధానం చేసుకోవడం, మంగళగౌరి వ్రతం, కాత్యాయని వ్రతం అంతా కూడా నోములు పాటించడం వల్ల మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క మంగళగౌరి దేవి వ్రతాన్ని ఆచరించడం, మంగళగౌరి దేవిని పూజించుకొని ఒక సువాసినికంతా కూడా ముత్తైదుకంతా కూడా పూతాంబూలం, పండు తాంబూలం, వస్త్ర తాంబూలం అంతా కూడా ఇచ్చుకొని ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది.
జాతకరీత్యా వివాహ ప్రతిబంధకాలంతా కూడా తొలగిపోతాయి. మాంగళ్య దోషం నివారణ అవుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. సత్సంతాన యోగం కలుగుతుంది. అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. అదృష్ట యోగం కలిసి వస్తుంది. జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా కానీ పోతాయి. శ్రీమాత్రే.